Hi friends, welcome back to our channel. Friends, మనకైతే ఇంతకుముందే హైకోర్టులో గ్రూప్ వన్ గురించి ఒక తీర్పు అయితే బయటకు వచ్చింది. దాంట్లో హైకోర్టు గౌరవ హైకోర్టు వారు ఏమని మాట్లాడినారంటే, రెండు వేల పద్నాలుగు నుండి టీజీపీఎస్సి అమలులో ఉన్నదా, మనుగడలో ఉన్నదా అంటున్నారు. అంటే రెండు వేల పద్నాలుగుకెళ్ళే టీజీపీఎస్సి అనేది ఏర్పడిందా లేదా అనేది వారి యొక్క ప్రధానమైన క్వశ్చన్. అయితే టీజీపీఎస్సి రెండు వేల పద్నాలుగులో ఏర్పడిందా? టీజీపీఎస్సి రెండు వేల పద్నాలుగులో కాదండి, రెండు వేల పదిహేనులో ఏర్పడింది టీజీపీఎస్సి. టీజీపీఎస్సి రెండు వేల పదిహేనులో ఏర్పడినప్పుడు గౌరవ కోర్టు వారు రెండు వేల పద్నాలుగులోకి వెళ్ళే మనుగడలో ఉన్నదా అని క్వశ్చన్ వేసినారు. మరి దానికి ర్యాంకర్స్ తరపున మాట్లాడి వాదించే లాయర్ గారు ఏ విధమైన మాటలు మాట్లాడే వారికి గౌరవ జడ్జి గారికి చెప్పినారు అనేది అయితే ఇంతవరకు క్లారిటీ లేదు. ఏదేమైనా ర్యాంకర్స్ అందరు కలిసి డివిజన్ బెంచ్కి వెళ్ళినారు. డివిజన్ బెంచ్ ఈరోజు ఏం చేసిందంటే సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును కొట్టివేయడం వలన ఇక్కడ ర్యాంకర్స్ గెలిచినట్టు కాదు. ర్యాంకర్స్కి ఏమని చెప్పినారంటే గౌరవ కోర్టు వారు అంతిమ తీర్పులన్నీ కూడా అంతిమ తీర్పు వచ్చేంత వరకు మీ యొక్క నియామకాలు జరగకూడదు, అంతిమ తీర్పుకి లోబడి ఉండాలా. ఒకవేళ నియామకాలు జరిగినా అంతిమ తీర్పుకి లోబడి ఉండాలి. అంటే ఒకవేళ వీళ్ళకి అందరికీ ర్యాంకర్లు అందరికీ పోస్టింగ్లు ఇచ్చినా ఏదో ఒకటి చేసినా కూడా మరి అక్టోబర్ పదిహేనో తారీఖున తుది విచారణ ఉంటుంది కదా, తుది విచారణ ఆ టైంలో మళ్ళా ఒకవేళ ఎగ్జామ్స్ క్యాన్సల్ అని చెప్పేసి డివిజన్ బెంచ్ కూడా చెప్పింది అనుకో, మళ్ళా కథ మొదటికే వస్తుంది. ఇక్కడ ర్యాంకర్స్ గెలిచినట్టు, ప్రభుత్వం గెలిచినట్టు, ఇక్కడ ఈ పిటిషనర్స్ వేసి మొన్న సింగిల్ బెంచ్కి పోయి వాళ్ళు తీర్పు తెచ్చుకున్నారు కదా, ఎనిమిది నెలల్లో ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్ పెట్టండి, లేకపోయి ఉంటే లేకపోయి ఉంటే రీవాల్యుయేషన్ చేయండి అని చెప్పేసినారు కదా. వాళ్ళు ఇక్కడ ఓడిపోయినట్టు కాదు, ఈ యొక్క డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పు వాళ్ళు ఓడిపోయినట్టు కాదు, ఇక్కడ ర్యాంకర్లు గెలిచినట్టు కాదు. ముందుంది ముసర్ల పండుగ, చూసుకోండి. ఏదో తెలుగు మీడియం అభ్యర్థులు ముగ్గురు ముగ్గురి ముగ్గురు వలన ఇదంతా ఇట్లా జరిగిందని చెప్పేసి డివిజన్ బెంచ్లా వాళ్ళు జడ్జి గారికి చెప్పుకోవడం జరిగింది. నిజంగా చెప్పండి, గ్రూప్ వన్లో ఎలాంటి అవకతవకలు జరగలేదా? గ్రూప్ వన్లో తెలుగు మీడియంలో అవకతవకలు జరగలేదా? గ్రూప్ వన్ అనేది నిజంగా ని నిక్కచ్చిగా నిజాయితీగా దిద్దిర్రా? పేపర్లో ఎవాల్యుయేషన్ ఎవాల్యుయేషన్ కరెక్ట్ జరిగిందా అన్నది మీ మనస్సాక్షిగా మీ గుండె మీద చేతులు వేసుకొని చెప్పండి. నిజమే, రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుండి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు కనీసంలో పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల వరకు కూడా గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడలే. స్ట్రైట్ ఫార్వర్డ్గా పడిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ అంటే ఇదే రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చింది. మరి వచ్చిన నోటిఫికేషన్లో ఎన్ని అవకతవకలు జరిగినాయి? ప్రధానంగా యూపీపీఎస్సీ నిర్వహించే సివిల్స్ ఎగ్జామ్ తర్వాత అంత ప్రాధాన్యత అంత అంత ప్రాధాన్యత అంటే దానంత స్థాయి ప్రాధాన్యత కాదు, దాని తర్వాత కొంచెం స్థాయి ప్రాధాన్యత ఈ గ్రూప్ వన్ జాబ్స్కి ఉంటుంది, అందరికీ తెలుసు. ఒకవేళ గ్రూప్ వన్ అంటే ఎగ్జామ్ ఎవరన్నా ఒకరు రెండు వేల ఇరవై ఐదులో ర్యాంకర్గా ఉండి వాళ్ళకి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయనుకోండి, వాళ్ళ సర్వీస్లో వాళ్ళు కన్ఫ వారు ఐఏఎస్ వరకు వెళ్ళచ్చు.
అలాంటి అవ వెసులుబాటు ఉన్నది. సో నేనేమంటానంటే గ్రూప్ వన్ డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పు అంతిమ తీర్పు అనుకోకండి. ఇంకా దానిపైన ఏమున్నది, సుప్రీంకోర్టు ఉన్నది, ఆడదాకా కూడా పోయే అవకాశం ఉన్నది. మనోళ్ళందరూ కూర్చొని రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నారు గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అంతా. దానికి ఎవ్వరు సపోర్ట్ చేయలే. ఎవరు అంటే ఈ అధికారంలో ఉన్న వాళ్ళు. ప్రతిపక్షాలు కొన్ని సపోర్ట్ చేసినాయి. కొంతమంది దీన్ని బీఆర్ఎస్కు నడిపిస్తుంది అంటాడు, కొంతమంది కాంగీలు, ఇంకా కొంతమంది బీజేపీ నడిపిస్తారు అంటారు. ఎవరెవరిని ఎవరు నడిపియారండి. ఎందుకంటే సమస్య లోపాలు ఎక్కడున్నా కానీ గుర్తించే అంత తెలివి, జ్ఞానం నిరుద్యోగ సహోదరులకు ఏర్పడింది. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళే వెల్ ఎడ్యుకేటెడ్సే. ఒక్కొక్కరు పీజీలు వరకు చదువుకున్నారు. కొంతమంది ఇంజనీరింగ్, బీటెక్ బ్యాక్గ్రౌండ్ పిల్లలు, మెడిసిన్ బ్యాక్గ్రౌండ్ పిల్లలు, M B A, M C A, M S C, B S C, M A ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, మంచి అద్భుతమైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అందరూ ఉన్నారు. వాళ్ళకు ఈ యొక్క గ్రూప్ వన్లో ఏం జరిగింది, అవకతవకలు ఏడ లోపం ఏర్పడ్డది, మూడు కోట్లు పెట్టి కొన్నారు అని చెప్పేసి మన సార్ ఉన్నారు కదా, ఈయన మన బీఎస్పీకి వెళ్ళి వచ్చిన ఈయన చెప్పగానే ఇక్కడ ఏమేమైంది, చాలామంది మూడు కోట్లు పెట్టి ఎట్లా కొంటారు ఉద్యోగాలు, పదిహేడు వందల కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ అనగానే కేటీఆర్ తెల్లారి మీటింగ్లో మాట్లాడతాడు. మాట్లాడంగానే ఒకరు ఒక ఆయన చామకు చామల కిరణ్ అనే ఎంపీ, ఆయనకి ఇక తెలుగు ఉందో బ్రెయిన్ ఉందో నాకైతే తెలియదు, వాడు దద్దమ్మ ఏమన్నాడంటే గ్రూప్ వన్ ర్యాంకర్స్ తల్లి తండ్రులు అందరు రోడ్లకి ధర్నాలు చేయండి రాబోయ్ అని చెప్పేసి ఒక మాట అంటాడు. ఆయన మాటిని గ్రూప్ వన్ ర్యాంకర్స్, ఎందుకంటే అది ప్రభుత్వం సపోర్ట్ చేసినట్టే కదా, అంటే గ్రూప్ వన్ ర్యాంకర్స్ తల్లిదండ్రులు అందరూ మీరు రోడ్డు ఎక్కండి అని చెప్పి ఎవరిచ్చారు, గౌరవ ఎంపీ. ఆయన ఎవరు, కాంగ్రెస్ పార్టీ ఎంపీ. ఇప్పుడు అధికారం తెలంగాణ రాష్ట్రం ఏమున్నది, కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గా వాళ్ళ ఎంపీతో అనిపించింది, మీరు ర్యాంకర్స్గా ఎవరైతే మన గ్రూప్ వన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిందో మీ తల్లిదండ్రులు పట్టుకొని రోడ్డెక్కి ధర్నాలు చేయండి అవసరం అనుకుంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టానని చెప్పుడుతాను. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి రోజు కూర్చున్నారు. వాళ్ళకే తల్లిదండ్రులు ఉన్నారా? ఇక మిగతా గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ తల్లిదండ్రులు లేరా? వాళ్ళు రోడ్డు ఎక్కారా? వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టలేరా? వాళ్ళు ఒకరికి వాళ్ళ భాగవతాలన్నీ కూడా ఇక్కడ చెప్పే పరిస్థితి జరుగుతుంది. ఏమని జరుగుతుంది, మా పిల్లలు చిన్నప్పటికెళ్ళి చాలా క్లేవర్స్, మేము కష్టపడి చదివించినాము. అందరి తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తారు, అందరికీ పెయిన్ ఉంటుంది. ప్రతి సక్సెస్ఫుల్ పర్సన్ వెనకాల ఒక పెయిన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది నీ వెనకాలే కావచ్చు, నా వెనకాలే కావచ్చు, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి వెనకాలే కావచ్చు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విజయం వెనకాల కూడా ఒక పెయిన్ ఉంటుంది. వాళ్ళు ఎదిగిన క్రమము, వాళ్ళు వచ్చిన క్రమము, వాళ్ళు ఎదిగిన టైంలో వచ్చే అడదుడుకలు, అప్ అండ్ డౌన్స్ అన్నీ ఉంటాయి. ఎవడు కూడా పుట్టుకతోనే కోటేశ్వరుడు కాలేడు, ఎవడు పుట్టుకతోనే అన్ని సాధించలేడు.
ఇది జీవన ప్రయాణం, జీవిత ప్రయాణం. అడదొడుకులు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అంతేగాని మా కొడుకు ఇన్ని గంటలు చదివిండు, ఆడికి చిన్నప్పటికెళ్ళి ఏ అలవాటు లేవు, వాడు సిన్సియర్, వాడు చదివి చదివి సాధిస్తే ఇప్పుడు మూడు కోట్లకు పెట్టుకున్నామన్నారు, మా దగ్గర మూడు కోట్లు పెట్టేటట్టు మేము ఉన్నామా అని వాడు అంటాడు. ఇంకొక ఆమె మూడు కోట్లు పెడితే మేము ఎవరికి ఇచ్చినాం, చూపించాలి చూపించాలి చూపించాలి, పడపడ పడపడ పరిశ ప్రశ్నల వర్షం కురిపిస్తారు. ఇంకొక అతను వచ్చేసి మా అమ్మమ్మ గారి అంబిషన్. ఎస్, అమ్మమ్మ గారి అంబిషన్స్ ఉంటాయి, తాతల అంబిషన్స్ ఉంటాయి, తల్లిదండ్రుల అంబిషన్స్ ఉంటాయి, కానీ మీకు సొంత అంబిషన్స్ ఉండవు. ఎవరో ఒకరు మీ మెదడులో రుద్దితేనే కానీ మీకు అంబిషన్స్ వస్తాయా? చిన్నప్పటికి వెళ్ళి మనం ఇంటర్మీడియటా, డిగ్రా, పీజా, లేకపోతే సెవెంత్ టెన్త్ క్లాస్కి వెళ్ళా మనకు ఒక అంబిషన్ క్రియేట్ అవుతుంది హృదయంలో. దాన్ని పట్టుకొని పోవాలి. నా తాత చెప్పిండు, నా ముత్తాత చెప్పిండు, మా మామ చెప్పిండు, మా బామ్మ చెప్పింది, ఎందుకు రాబా ఇవన్నీ సెంటిమెంట్ రగిలించడం? సెంటిమెంట్తో ర్యాంకర్లను ఎవ్వడు కూడా ప్రోత్సహించడు. ఇక్కడ నీతి నిజాయితీగా ఎవాల్యుయేషన్ జరిగిందా లేదా, తెలుగు మీడియం అభ్యర్థులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం జరగాల. ఎవడు పేపర్ అమ్ముకున్నాడు, ఎవడు ఇక్కడ స్కామ్ చేసిండు, ఎక్కడ ఎన్ని పేపర్లను కరెక్ట్ క్వాలిఫై ప్రొఫెసర్స్ తీసుకొచ్చి దిద్దిచ్చారు, పేపర్ ప్రామాణికంగా ఏ విధంగా మీరు ఎవాల్యుయేషన్ జరిగింది అన్నదంతా కూడా చెప్పే ప్ర చెప్పే ప్రయ చెప్పే ప్రయత్నం ఎవరు చేయట్లేదు. మళ్ళీ చెప్తున్నా, ఇలా డివిజన్ బెంచ్ ఏదో ఇచ్చింది, ఏ గెలిచినాం అని జబ్బలు జరుచుకోకండి. ముందుంది ముసర్ల పండుగ. Wait and see. మొన్న మన తెలంగాణలో ఎవరైతే group one aspirants round table సమావేశాలు పెట్టారో మళ్ళీ పెట్టారు. ఒకవేళ డివిజన్ బెంచ్ మరి ఆగస్ట్ అక్టోబర్ పదిహేనో తారీఖున ఓకే అంత పర్ఫెక్ట్గా ఉన్నది, నియామకాలు చేపట్టుకోవచ్చు అని చెప్పేసి టీజీపీఎస్సీకి చెప్పిన ఉద్యమం ఆపకండి. మళ్ళీ సుప్రీంకోర్టు పోండి, దాన్ని మొత్తం మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టేంత వరకు పోరాటం చేయండి. సమస్యలో లో లోపం ఉంది నోటిఫికేషన్లో, సమస్య ఉంది నోటిఫికేషన్లో. పెద్ద పెద్ద నాయకులు మాట్లాడారు, అంత పెద్ద నాయకులు తెలివి లేకుండా పైన పైన మాట్లాడతారా? ఒక మినిస్టర్ ర్యాంక్ వాళ్ళు మాట్లాడారు, బీజేపీ వాళ్ళు మాట్లాడారు, ప్రతి ఒక్కరు మాట్లాడారు. ఒక రేవంత్ రెడ్డి అన్న నువ్వు పట్టు విడపకుండా ముందుకు పోయి నీ పంతం నెగ్గించుకోవాలని చెప్పేసి నువ్వు సంస్థలను వాటిని వీటిని అన్నిటినీ మీరు బోర్రి కోట్లలో తెలుసుకోండి అంటే కోర్టులు గౌరవ కోర్టుల వారి మీద మాకు నమ్మకం ఉన్నది, కోర్టు న్యాయమే చేస్తుంది నిరుద్యోగుల పక్షాన. నువ్వు ఇస్తానన్న రెండు లక్షల ఉద్యోగాలు ముందుగా ఇయ్యు, ఆ తర్వాత ఇలాంటి పంచాయతీలు పెట్టుకో. అశోక్ సార్ ఆరోగ్యం విషమిస్తుంది, ఆయన కన్సిడర్ చేయి. నీవు ఇగోలోకి పోకు రేవంత్ రెడ్డి, నువ్వు ఇగోకు పోకు. ఎందుకంటే అయినా కూడా మన తెలంగాణ బిడ్డే, మన మట్టి బిడ్డే, మన మట్టిలో పుట్టిన బిడ్డే ఎవరు? అశోక్ కుమార్ సార్, పాల్కూరి అశోక్ కుమార్. ఆయనే తన సొంత తన ఇంట్లోకి తన కూతురికి జాబో, కొడుకుకు జాబో, వాళ్ళ వైఫ్కు జాబో, తనకు జాబో ఉద్యోగాలు ఇవ్వమని అనట్లే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు లక్షల మంది నిరుద్యోగుల పక్షాన ఒక రిప్రజెంటర్గా ఆయన ఒక నిరాహార ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు. ఏమని? నువ్విచ్చిన హామీ పైననే, నువ్విచ్చిన మాటల హామీ పైనే, నువ్విచ్చిన హామీకే నీ మేనిఫెస్టో. ప్రతి పార్టీకి అధికారము వచ్చే ముందు మేనిఫెస్టో ప్రకటిస్తుంది. ఆ మేనిఫెస్టో ఆ పార్టీకి ఒక పవిత్రమైన గ్రంథం లాంటిది. క్రిస్టియన్కి బైబిల్ లాగా, ముస్లింలకి ఖురాన్ లాగా, అదేవిధంగా హిందువులకి భగవద్గీత లాగా ఈ యొక్క మేనిఫెస్టో పార్టీలకు పవిత్రమైన గ్రంథం. నీ పవిత్రమైన గ్రంథంలో నువ్వు రాసుకున్న మేనిఫెస్టోని నువ్వు అమలు చేయకుండా నిరుద్యోగులను నయవంచన చేస్తూ, నిరుద్యోగుల మోసం చేస్తూ, అబద్ధాల అనే మేనిఫెస్టో పైన ప్రభుత్వాన్ని నిర్మించుకొని హ్యాపీగా సుఖవంతంగా సింహాసనం మీద కూర్చొని ఎవరికి నచ్చని విధంగా నీకు నచ్చిన విధంగానే రూలింగ్ చేసుకుంటుంటున్నావు కదా, చేసుకో. రెండు సంవత్సరాల దగ్గరకు వచ్చినాయి, ఇక మూడు సంవత్సరాలు ఉన్నాయి. మూడు సంవత్సరాలల్లో నువ్వు లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ వేద్దాం అనుకున్నా నీకు ప్రమాదమే. రెండు లక్షల ఉద్యోగాలలో యాభై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నావు కదా, పట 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 పై. కానీ ఎట్ ఏ టైం ఇక్కడ పాల్కురి అశోక్ సార్ ఆరోగ్యం క్షీణిస్తుంది, నిరుద్యోగ లోకం చాలా బగ్గున మంటపడుతుంది, ర్యాలీలు తీస్తుర్రు, నిరసన చేస్తుర్రు. అలా బీజేపీ వాళ్ళు పోయి వాళ్ళని పరామర్శిస్తున్నారు అశోక్ సార్ని. బీజేపీ చీఫ్ రామచంద్రరావు వెళ్ళారు. మరి హుజురాబాద్ మాజీ ఎమ్మెల్యే, మల్కాజ్గిరి ప్రస్తుత ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారు కూడా వెళ్ళినారు. విద్యావేత్తలు వెళ్ళినారు, సైదారెడ్డి వెళ్ళిన ఎమ్మెల్సీ, చాలామంది వెళ్తున్నారు. ఇక బీఆర్ఎస్ వాళ్ళు కూడా పెడతారు, వెళ్ళిరు కొంతమంది అనుకోక ఇంకా వెళ్తారు. వెళ్తే ఇక ఆయన బీఆర్ఎస్ మనిషి అని ఆయన ముద్ర స్టాంపు గుద్దకు రేవంత్ రెడ్డి అన్న. ఇక మరి పాల్కూరి అశోక్ సార్ అయితే చాలా మొండి మనిషి. ఆయన ప్రాణం రేవో మాపో చావి రేకు తెలుసుకోవాలని చెప్పేసి, ఆయనే చావో రేవో అని తెలుసుకోవాలని చెప్పేసి ఆయన మొండిగా కూర్చున్నాడు. ఆయన నిరుద్యోగుల పక్షాన, నిరుద్యోగ సమాజం కోసం. నువ్వు దయచేసి చెప్తాను, ఆయన ప్రాణానికి ఏమైనా అయిందో తర్వాత మూల్యం చెల్లించుకోక తప్పదు. అశోక్ సార్ యొక్క పరిస్థితి క్రిటికల్, చాలా దారుణంగా ఉంది. నిరుద్యోగ సమాజం వారిని పరామర్శించడానికి వెళ్ళినా కూడా చూడని పరిస్థితి ఉన్నది, చాలా దారుణంగా ఉన్నది. వాళ్ళ ఫ్యామిలీ కోసం, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ వైఫ్ కోసం, ఆయన కోసం ఒకసారి రేవంత్ రెడ్డి గారు మీరు మరొకసారి పునరాలోచన చేయండి. మీరు ఎంత మీటింగ్లా ఎంత బిజీ బిజీగా ఒక సీఎం స్థాయిలో ఉండి గడిపినను జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఇంటెలిజెన్స్ నీ ఇంటెలిజెన్స్ ఉంది కదా, వారి ద్వారా రిపోర్ట్ తెప్పించుకొని అశోక్ సార్ని దీక్ష విరమించి ఎమ్మటే మీరు చర్చలకు పిలిచి చర్చలకు పిలిచి మీరు మాట్లాడి నిరుద్యోగులకు మరి దసరా కానుకగా, ఈ అక్టోబర్ రెండు మనకు దసరా వస్తుంది, దసరా కానుకగా ఒక అరవై వేల ఉద్యోగాలు ఎత్తున్నా, యాభై వేలు వేస్తున్నా భయ్, మిగతాయి మీకు మళ్ళీ నేను ఉగాది వేస్తా, ఉగాది పండుగ దినానా అని చెప్పేసి మాట్లాడితే నిరుద్యోగులు చాలా సుఖవంతంగా సంతోషవంతంగా ఉంటారు. అన్నీ సర్దు మలుగుతాయి. నువ్వు మినిస్టర్గా, చీఫ్ మినిస్టర్గా నిజంగా మంచి పేరు తెచ్చుకున్న వాడు అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. Signing off me Chilaka Prashanth. Thank you.